CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
నువ్వు సరిగా చేయండి, ఎవరు స్మైల్ చేయట్లేదు ఇక్కడ. తక్క దిమ్మి తక్క జాడు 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 తక్క దిమ్మి తక్క.
విషయం అది, నేను నిన్ను అది
ఏంటి?
అది మర్చిపోయా.
మళ్ళీ ఫస్ట్ నుంచి చేయండి. తక్క దిమ్మి తక్క జాడు తక్క దిమ్మి తక్క జాడు తక్క దిమ్మి తక్క జాడు తక్క దిమ్మి తక్క జాడు తక్క దిమ్మి తక్క.
చేయూత సామాజిక సేవా సంస్థ ఆధ్వర్యంలో మద్యపానం మానండి, కుటుంబాలను కాపాడుకోండి. చూడండి.
ఊరి బండ వెధవా, ఆ పదదోషాలు ఏమిట్రా?
సత్య, ఏయ్ అన్నట్టు
చాలు చాలు, ఇక నా వల్ల కాదయ్యా నీతో కాపురం చేయటం. తాగి తాగి ఇల్లు ఒళ్ళు గొల్లు చేసుకుంటున్నావు. ఎలా పాల లేకుండా ఇలా తాగొచ్చిన గాక వన్నం పెట్టమని గద్దుతున్నావు. ముందు ఇంటి నుంచి బయటికి వెళ్ళి మాట్లాడు.
ఏంటే ఓసోసి నీ రోసం ఆపే, నోరు మూసుకుని వెళ్ళి అన్నట్రా, లేదంటే నీ ఈ విమానం మొత్తం మోగుద్ది.
ఏ ఏ మన మాత నాకు కాదు నీకు. ఇయ్యాల నుంచి నీ వేషాలు సాగు. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
వెళ్ళు,
నన్ను నా పిల్లని ప్రశాంతంగా బతికి నువ్వు. పో ఇక్కడి నుంచి, పో.
వెళ్ళరా పో.
మంచికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు. ఏది చెప్పినా సిగ్గు లేకుండా ఇలా నించున్నావేంటి? పో ఇక్కడి నుంచి. వంశీ, వంశీ ఏమైంది నీకు? నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళాలి వంశీ,
వంశీ, నీకు డైలాగులు లేవు, దిగిపో.
ప్లీజ్ వంశీ. ఏమైంది సడన్ గా అలా చూస్తున్నావేంటి? పో,
ఓరి దేవుడు, దిగిరా.
పో ఇక్కడి నుంచి, పో.
సత్య, నాకు నువ్వు కావాలి, నువ్వే నా జీవితం. నేనెప్పుడు ఏ విషయంలోనూ బాధ పెట్టను. ఇక నుంచి అన్నీ వదిలేస్తా, వదిలేస్తా. నాకేం వద్దు, నువ్వు ఒక్కదాని ఉంటే చాలు, అంతే. నీకోసమే నా జీవితం.
నువ్వు మంచిగా ఉంటానంటే నాకు కూడా ఓకే.
చిన్న ఏంటి తెగ ఆలోచిస్తున్నావు?
తాడు బొంగరం లేని నా కొడుకుని నాకెవరున్నారని ఆలోచించడానికి. అయినా ఆలోచించడానికి ఉంది, బిందాస్ అంతే.
సొల్లొద్దు, ఏం డిసైడ్ అయ్యావో చెప్పు.
నేను రెడీ, కానీ ఎవడైనా నాతో డబుల్ గేమ్స్ ఆడదామని చూస్తే మాత్రం వాడంతు చూస్తా. అయినా మనుషుల మీద నమ్మకం అయిపోయింది. మహా అయితే మళ్ళీ జైలుకెళ్తా అంతేగా.
నీ ఎమోషన్ నాకు నచ్చిందిరా. ఇక్కడ డబ్బులు దొబ్బే గేమ్ తప్పితే డబుల్ గేమ్లు ఉండవు. నన్ను నమ్ము.
రేయ్, ఆ డోంగ్రే గాడు ఇక్కడే ఉన్నాడా?
సార్ ఉన్నాడు సార్.
ఆ పేరేంట్రా? గా
సార్ అది గా సార్, గ్రాండ్.
నీ నరాల్లో అస్సలు కామెడీ లేదు. ఎలా బతుకుతావురా? పదండే.
బాయ్ బాయ్, ఎవరయ్యా మీరు?
పోలీస్.
పోలీస్
అయితే అంత గట్టిగా చెప్పాలేటే?
ఎలా వెళ్దాం నీ ప్లాన్?
ఆ ట్రాన్స్పోర్ట్ కంపెనీ నుంచే వెళదాం.
ఏయ్, తూ దర్జా, తూ దర్జా.
Okay sir.
వేరే దారి లేదా?
చెబుతున్నా కదా, ఇంకో దారి లేదు.
అవతల సైడ్ నుంచి వెళ్తే?
అరే వా, అయిపోయిందా? అది నాకు
ఇంకో దారి లేదు. వెనక నుంచి పోయినాం అనుకో,
ఎక్కడున్నావు బే?
ఎవ్వరికి దొరకంరా చిన్న.
నడు నడు.
నన్ను ఎక్కడ కట్టుకెళ్ళిపోతున్నాడు ఏటో.
రే, నీ గుండెలు డోంగ్రే గాళ్ళు ఎక్కువయ్యారా? ఏది జరిగినా నాకు ఫోన్ చేయబే, నేను చూసుకుంటా.
అలాగే. ఏ కర్మరా బాబు. అమ్మా!
మాస్టర్, మాస్టర్, కింద పోలీసులు వచ్చిండ్రు మాస్టర్.
వెళ్ళిపోయారులేరా.
ఏదైనా పని చెప్తే చేయనీకి చేతకాదు సాలే. సగం వాటా కావాలరా, సగం వాటా.
ఏయ్, సగం ఆట ఏంటి?
ఏయ్, ఈ ప్లాన్ నాది, సగం నాది, మిగిలినది మీ ముగ్గురిది.
ప్లాన్ నాకు తెలుసు, పెట్టుబడి నాది, కష్టం మనందరిది, అందరం సమానంగా పంచుకుందాం.
ఏయ్, అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు నీ గురించి? సరే చూద్దాంలే, ముందు సొల్లాపి మిగిలిన డబ్బుల గురించి ఆలోచన చేయండి.
చూద్దాంలే చేద్దాంలే కాదు, ఏదోటి ఇప్పుడే తేల్చేయి.
సరేరా చిన్న, నువ్వు ఎట్లా చెప్తే అట్లాగే చేద్దాం, ఓకేనా?
మిగతా డబ్బు గురించి ఏంటి?
దాని గురించి నా దగ్గర ఇంకొక ప్లాన్ ఉంది.
పాపమ్మా, ఇల్లు జాగ్రత్తగా చూసుకో.
ఇదిగో నిన్నే, ఇల్లు జాగ్రత్త చూసుకో.
రే చిట్టి, బయలుదేరుతున్నాం.
పోబే అన్నా, మాస్టర్ పిలుస్తున్నాడు, పోబే. అన్నా మేము లోపలికి పోతున్నాం, నీ డ్రైవింగ్ టాకు చూపియాలే. నడుచుకుంటూ పోయేటోళ్ళు కూడా నీ బండిని ఓవర్టేక్ చేయాలి మళ్ళా.
బంగారం, తలుపులన్నీ వేసావు కదా?
తలుపులన్నీ వేసినా వేయకపోయినా ఒకటేలండి. అయినా ఏమున్నా ఇంట్లో నగా నట్రా.
ఈ ప్రాక్టికల్ జోకులుగా కదా నేను ఫ్లాట్ అయింది, అర్థమైంది. కానీ ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు తీసుకొస్తాను.
హాయ్ బాయ్య, మన హైదరాబాద్ లో మంచి గాజులు ఎక్కడ దొరుకుతాయి?
गाजोल उजोल नहीं मालूम मुझे, चल।
భయ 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 గాజులు కావాలి భయ, గాజులు.
नहीं मालूम बोला ना तुझे, चल
కొన్ని పైసలు నీ రాదే, పోయి కొనుక్కొచ్చుకుంటా. భయ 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 భయ.
चल। ए, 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 चल।
ఏంది భయ మరదలకు జర గాజులైనా కొన్ని ఇవ్వయింది, ఇంత కంజూస్తున్నావు?
బంగారం, ఫోన్ ఏమన్నా ఇంట్లో మర్చిపోయావా? ఏ డ్రైవర్, బండి వెనక్కి తిప్పు.
అరే
సార్, వాడు ఎటు వెళ్తున్నాడు నాకు అర్థం కావట్లేదు సార్.
అరే నేను అసలు పోనీయరా.
నాకు అర్థం కాగానే తిప్పేస్తాను సార్.
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం అవట్లేదు.
అదే సార్, నేను చెప్పేది అదే సార్.
బంగారం, వాడు ఏమంటున్నాడు నీకు తెలుస్తుందా?
అతనేమన్నాడో మీకు అర్థం కాలేదని మాత్రం నాకు అర్థమైందండి.
ఏది తిన్నగా చెప్పావు కదా, బండి తిప్పవా?
సార్ బండి తిప్పేస్తున్నా.
భయ భయ భయ. బండి
ఏం మైక్లో మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు? 10 మందికి తెలియాలా?
పోరోడు బండి మలుపుతుందంట.
వంశీగాడు తిరిగి వచ్చేస్తున్నాడంట.
అడిగి మతికని పోనదా ఏటి? ఇంత కట్టబడి లోపలికి వచ్చిన తర్వాత ఇప్పుడు వస్తానంటాడేటి?
సార్ అది మీ ఫోన్ అయి ఉంటుంది సార్, చూడండి సార్. నా ఫోన్ ఇక్కడే ఉంది రోయ్.
ఏం డోర్ తీశాడు?
మేడం ఫోన్ ఇక్కడే ఉంది మేడం.
ఏయ్
ఏం చేస్తున్నావు?
మేడం మీ సీట్ కొంచెం మీరు మేడం సీట్ అదిగోండి, ఇదిగోండి సార్ ఫోను.
అరే ఏయ్, కట్ చేస్తాను.
ఫోన్ దొరికిందిరా.
అమ్మయ్యా దొరికేసిందంట.
చెప్పరా చిట్టి, మళ్ళీ వెళ్ళిపోతున్నాడా?
ఏం దొరికింది?
నా తలకాయరా భయ్.
తలకాయ దొరికిందా?
అరే నీకు ఇప్పుడు ఇస్తా చూడరా ఒక్క.
ఏ క్యా కర్ రही है, క్యా కర్ రహే?
రే బండ్రా, ఏం చేస్తున్నావురా? పదరాని తిండిపోత ముఖంలో కట్టే సన్నాసి. ఓలో రెండు పోట్లు పొడిచిగలను పొడిచిగలను.
బావా నువ్వు నేపాల్కి ఎట్లా పోతే చెప్పు బావా, నేను కూడా వస్తా, ఏమంటావు?
బంగారం, నిన్ను ఇలా ఒంటరిగా వదిలి వెళ్ళాలనిపించట్లేదురా.
నన్ను బాగా మిస్ అవుతున్నారా? సరే ఇంటికి వెళ్ళిపోదామా?
అవును బంగారం, రోజు సీటు కోసం ఢిల్లీలో అడ్డాకూలీలా ఎగబడి కొట్టుకుని సగం జీవితం సంక్రాంతిపోయింది. నాకు హ్యాపీగా నీతో ఇలాగే ఉండిపోవాలనిపిస్తుంది.
మీరెప్పుడు ఇంట్లోనే ఉంటే నాకు చాలా కష్టం. ఇష్టం.
అరే సాయి నడుస్తావారా సాలే, సాయి నడుస్తావా?
రేయ్ జరుగుబే పోబే.
ఇది నా రోడు, నేను జరగా, నేను సీఎం అయితే సరే, నువ్వెంత పిసేత, నేను జరగా, నేను జరగని అవ్వ, నేను జరగా, అబ్బ నీ అవ్వ, ఆడికారు కంటే గాడిద.
ఏంట్రా వాడితో నీకేంటి? ఒళ్ళు ఎలా ఉంది?
అవును సార్, ఒంట్లో బాగాలేదు. లోపల నుంచి ఏదో చేయాలనిపిస్తుంది. కొంచెం నీరసంగా ఉంది సార్.
ఏంటి నీరసంగా ఉందా? మరెలా చేస్తావు డ్రైవింగ్? ఈయన్ని దింపేసి నీకు మంచి టాబ్లెట్ ఇస్తాలే, వెంటనే తగ్గిపోద్ది.
సరే మేడం.
బంగారం, నా మనసు ఎందుకో కీడు శంకిస్తుంది. ఢిల్లీ వెళ్ళే మూడు పోయింది. ఈ టూర్ క్యాన్సిల్, బండింటికి పోనివాయ్.
Okay sir. వస్తున్నాం వస్తున్నాం, ఇంటికి వస్తున్నాం,
ఏంది ఇంటికి వస్తురా?
ఇంటికి వస్తున్నాం, ఇంటికి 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 వస్తున్నాం.
రేయ్ పాటలేంట్రా? మైండ్ కానీ దొబ్బిందా ఏంటి?
అవును సార్, ఈ మధ్యన సడన్ గా ఎందుకో పాటలు పాడాలనిపిస్తుంది సార్, గట్టిగా అరవాలనిపిస్తుంది సార్.
లైన్ కలుస్తలేదు, ఏందో కథ. గడ ఫోన్ కలుస్తలేదు, గిడ టెన్షన్ అవుతుంది నాకు.
సార్ ఇప్పుడు మన ఇంట్లో ల్యాండ్ లైన్ ఉంది కదా సార్?
దాంతో నీకు పనేంట్రా? ముందింటికి పోనీ.
ల్యాండ్ లైన్ ల్యాండ్ లైన్, మన ఇంట్లో ల్యాండ్ లైన్.
గా పాట ఏందన్నా
ఇంట్లో ల్యాండ్ లైన్ ఉంటే దానికో నెంబర్ ఉంటుంది కదా సార్.
ఉంటే
ల్యాండ్ లైన్ ఎక్కడ ఉందో ఆరోగ్యం అక్కడ ఉంది.
సమజైంది కానీ దాని నెంబర్ నాకు తెలియదు కదా.
అది కాదు సార్, ఇప్పుడు మన నంబరు 24000999 ఇలా నంబర్ కావాలంటే ఏం చేయాలి సార్?
అవును మస్తు కేకన్నా, మస్తు సమజైందిలే, నేను చూసుకుంటా.
రేయ్, నీరసం నీకా బండికా? అంత స్లోగా పోనిస్తున్నావు.
సార్ ఇంత ట్రాఫిక్లో ఎలా తోలమంటారు సార్?
ఏది ఒకసారి ఫోన్ ఇవ్వండి. పనమ్మాయికి ఫోన్ చేసి ఫ్రిడ్జ్లో ఉన్న చేపల పులుసు వేడి చేయమని చెప్తాను.
ఏంటి బంగారం, పాచిబుద్ధులు పోనించుకున్నావు కాదు?
అరే జల్దీ ఫోన్ ఎత్తండి రా బాయ్, నాకు టెన్షన్ అవుతుంది ఈడ.
జాగ్రత్త, పనిది రాగలదు.
ओए क्या चल रहा?
ఫోన్ ఏంటి ఎంగేజ్ వస్తుంది?
क्या काम है?
మూత్రం పోవాలరా భయ్.
चल।
రేయ్ చిట్టిగాని మిస్డ్ కాల్. ఈ ఫోన్ కాడే చేస్తున్నట్టున్నాడు. ఎంగేజ్. లిఫ్ట్ చేయి.
ప్రశాంతంగా సుఖపడినివ్వదు.
ఏంటి ఇంతసేపు? ఎవరితో సోదు కొడుతున్నావు? 2 నిమిషాల్లో ఇంట్లో ఉంటాం. ఆ చేపల పులుసు వేడి చేయి.
ఏమైందిరా? హలో హలో చిటి,
ఫ్రిడ్జ్లో చేపల పులుసు ఉన్నది ఏడు చేయమంటదేటి? అది ఎక్కడున్నా తినేసినాను కదా, ఇప్పుడు వాళ్ళకి దొరికిపోతామేమో.
అరే బండ నా కొడక, నువ్వు అమాయకుడు అమాయకుడు నటిస్తున్నావా? చెప్పరా చిటిగా.
మాస్టర్ వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు, మీరు 2 నిమిషాల బయటికి రావాలా, జర జల్దీ.
ఓరి బండోడా, నోరి పెవ్వ చాపముళ్ళతో పొడి చెత్త. స్పీడా.
మేటారో 2 నిమిషాల్లో చేపల పులుసు ఏ హోటలోడెత్తాడు మేటారో.
అగ్గికి బుగ్గికి తేడా తెలీదు, మూసుకొని కూర్చో.
మేటారో చేపల పులుసు అరిగినట్లేదు, వేసేసుకోమంత రేటి.
వచ్చేసిండ్రు, జర జల్దీ రండి.
ఈ పని మనిషి చెప్తాను నీ సంగతి.
లగేజ్ తీసుకురా. బ్యాక్ సీట్లో ఫైల్స్ ఉన్నాయి, తీసుకురా.
సరే సార్.
ఇక్కడ లాకర్లో ఏం దొరకలేదు, ఎక్కడ దాస్తారో నీకు తెలీదా?
లాకర్లో లేకపోతే నేనేం చేయను? వాళ్ళెక్కడ దాస్
కొట్రా.
మావానికి గొలుసు సూపర్.
తానం చేతును గుంటని తడికి సందులోని చూసినట్టు అలగ సూత్తన వేట్రా, సరిగ్గా చూడే.
జల్దీ రారా భయ్.
రే ఏటైనదిరా? రే చెప్పరా, రే రే చెప్పరా, రే దానికి లగెత్తున్నావు చెప్పరా, రే రే పక్కన కొండే ఆగరా.
అంత సీనే లేదు. ఎవడు వీడు?
ఆ ముసలిగాడు చెప్పిన బాస్ వీడే, ఫింగర్ ఫెడ్రిక్స్.
మనిషి రూపంలో ఉన్న రాక్షసుడు. పుట్టింది పెరిగింది ఎదుర్లంక, ఇప్పటికీ అదే అడ్డా. అమలాపురం నుంచి అమ్మాయిల ఎక్స్పోర్ట్, కర్నూలులో కబ్జాలు, సుల్తాన్ బజార్లో స్మగ్లింగ్, ఇలా ఒక్కొక్క చోట ఒక్కొక్కటి పెంచుకుంటూ పోయాడు. వీడితో పెట్టుకుంటే ఒంటరిగా చిరతపుల్లా వేటాడి చీరేస్తాడు. వీడి పని బలిసిన వాళ్ళ డబ్బుని కాపలా కాయటం. అదే డైమండ్ హౌస్, బ్లాక్ మనీ దాచే ప్లేస్. దీనికి వీడు చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్. నమ్మిన వాడే మోసం చేసి పోలీసులతో చేతులు కలిపాడు. అప్పటి నుంచి ఫెడ్రిక్స్ మనుషుల్ని నమ్మటం మానేశాడు, ఒక్క పురాణికిని తప్ప. ఆ హత్యను చూసిన సాక్షి కేసు పెట్టగా ఫెడ్రిక్స్ కటకటాల వెనకపడ్డాడు. పురాణిక్ మనిషి కాడు, రక్త పిచాచి. పురాణిక్ ఆ సాక్షిని లొంగతీశాడు. సాక్ష్యం లేకపోతే కటకటాలైనా ఏం చేస్తాయి.